డిహైడ్రేషన్ ముఖం మీదే నేను చూడంగానే గుర్తుపెట్టిన. ఓఆర్ఎస్ ప్యాకెట్ లేని పక్షాన కూడా ఏం చేయాలంటే ఇమీడియట్గా పిల్లలు కూడా నేర్పించండి. వేడి నీళ్లు, చల్లార్చిన నీళ్లు వేడి చేసి వెళ్ళిపోండి మీరు పొద్దున, అది చల్లగా అయిపోతుంది కదా. దానిలో 1 లీటర్ నీళ్ళలో 6 చెంచాలు చక్కెర, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. ఇమీడియట్గా ఈ ఓఆర్ఎస్ లేని పక్షాన అది చేయాలి. ఇమీడియట్గా కలుపుకొని తాపించాలి. నువ్వు తాపిస్తావు కదా తమ్ముడికి, తాపిస్తావు? ఎండలో ఆడొద్దు బాబు, అర్థమైంది? నేను చాలా సివియర్ ఉందమ్మా, మేమే తట్టుకోలేకపోతున్నాం.
బాగా ఎండలు బాగా.
ఇంత తిరిగినా కూడా తట్టుకోలేని పరిస్థితి. పిల్లలు పెద్దవాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి, అర్థమైంది? ఓఆర్ఎస్ ప్యాకెట్ ఇస్తారు, లేని పక్షాన ఏం చేయాలి చెప్పాను. ఈ 1 లీటర్ బాటిల్ ఉంది కదా, దీంట్లో 6 చెంచాలు చక్కెర వేయాలి, ఇంకా
చక్కెర half spoon
half spoon salt, ఉప్పు. అర్థమైందా? అది కూడా చేసి పెట్టేసేయండి, వాళ్ళు తాగుతూ ఉంటారు. మామూలు నీళ్ళు వల్ల ఆ నీళ్ళు తాగుతూ ఉండాలి.
ఉన్నాయి.
ఎన్ని వర్క్స్ ఎన్ఆర్ఈజిఎస్ వర్క్ సైట్స్ ఎన్ని?
ప్రజెంట్ ఒకటే మేడం గారు.
ఒకటి అక్కడ పెట్టారు అందుబాటులో, వాటర్ కూడా అవి కూడా అందుబాటులో పెట్టాలి.
పెట్టిన వీళ్ళు కూడా డిస్ట్రిబ్యూట్ చేసాం. మా వాటర్ పెట్టిన పెట్టాం.
1500 ఇచ్చాం మేడం. ఎన్ఆర్జీఎస్ వర్క్ కింద ఎంపీఓ అడిగితే 1500 ఇచ్చాం.
వీళ్ళక
మాకంటే వాళ్ళకంటే మాకు ఒక 100 తీసిన వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసాం. ఇంకొక 100 మన జీప్లో స్టాక్ పెట్టినాం మేడం.
జీపీలో పెట్టాలి, స్కూల్స్ లో కూడా పెట్టాలి.
స్టాక్ పెట్టాం స్కూల్లోనా?
ఎందుకంటే మిట్ట మధ్యాహ్నం పిల్లలు వెళ్తూ ఉంటా ఉన్నాము.
ఓకే.
సో మార్నింగ్ పూట కానివ్వండి, ఇది కానివ్వండి, ఏమైనా హాస్టల్స్ అందుబాటులో ఉంటే కూడా పెట్టాలి. తర్వాత ఎన్ఆర్ఈజిఎస్ వర్క్ సైట్ ఇది వీళ్ళ దగ్గర ఎస్పెషల్లీ. అండ్ ఆ బ్యానర్ అది పెట్టుకోవాల్సింది కదా,
బ్యాలెన్స్ హీట్
సరే,
హీట్ స్ట్రోక్ కి ఏం జాగ్రత్తలు
ఇప్పుడే డిస్ప్యూట్ చేస్తాం.
బ్యానర్ తీసుకో.
తీసుకోవాలి అనేది మీకు ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఆడియో పెట్టమని చెప్పారు,
పెట్టినాం.
పేపర్,
పెట్టారా?
నా పేపర్ ఇదే కదా.
ఆల్రెడీ దాన్ని మార్నింగ్ మన జేపీ ట్రాక్టర్తోనే వేసి పంపిస్తాం.
Used quantity March, January start March. Where is it stock position?
ఎక్కడ
ఇది మనము సబ్ సెంటర్ వైజ్ రాసు. What is the stock position in sub centers? పల్లి
అంటే జనరల్ మేడం, ఈ MLA స్కూల్ ఉన్న దగ్గరనే 650.
I think this data is wrong.
ఇది ఇది యూపీ
Ma'am, 500.
పిఎస్సి యూపీఎస్సి.
మోతవాడు.
అవును, సబ్ సెంటర్స్ వీళ్ళ సబ్ సెంటర్స్ కదా.
ఇది మోతవాడు.
కల్లడే
కల్లెడలో మేము
ఇప్పుడు ఎంత ఉన్నాయమ్మా మీ దగ్గర?
1500, 650, 1500 ఉన్నాయి.
1500 ఉంది స్టాక్.
డిపార్ట్మెంట్, మెట్రలాజికల్ డిపార్ట్మెంట్, అదేవిధంగా గౌరవ సిఎస్ గారు, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ ఆదేశాల మేరకు మనకి హెల్త్కి సంబంధించి అంటే హీట్ వేవ్కి సంబంధించిన కొన్ని అడ్వైజరీస్ జారీ చేయడం జరిగింది. దీనిలో భాగంగానే జిల్లాలో ఒక కమిటీ, అదేవిధంగా వివిధ స్థాయిలో కమిటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగానే రానున్న 15 రోజుల్లో కూడా ఆరెంజ్ అలర్ట్ మెట్ డిపార్ట్మెంట్ ద్వారా జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజలకి కోరేది ఏంటంటే మిట్ట మధ్యాహ్నం 12 గంటల నుంచి 4 గంటల వరకు ఎట్టి పరిస్థితుల్లో అవసరమైన పరిస్థితుల్లోనే బయటికి రావాలి. అదర్వైజ్ ఇంట్లోనే వాళ్ళు రెస్ట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఏవైతే ప్రిపేర్డ్నెస్కి సంబంధించి మనం చూసుకుంటే ప్రతి పిహెచ్సిలో కానివ్వండి, ప్రతి సబ్ సెంటర్ కానివ్వండి, అదేవిధంగా గ్రామ స్థాయిలో ఆశా వర్కర్ నుంచి, అదేవిధంగా గ్రామ పంచాయతీ లెవెల్, అదేవిధంగా ఎన్ఆర్ఈజీఎస్ వర్క్ సైట్స్లో, స్కూల్స్లో, అదేవిధంగా అంగన్వాడీస్లో కూడా మనం రిక్వైర్డ్ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మెడికేషన్స్ కూడా, ఇతర మెడికేషన్స్ వామిటింగ్స్కి సంబంధించి కానివ్వండి, ఐవీ ఫ్లూయిడ్స్ కానివ్వండి, అవన్నీ కూడా జిల్లాలో ఉండే ప్రతి పిహెచ్సిలో, అదేవిధంగా సబ్ సెంటర్స్లో కూడా అందరికీ కూడా అందుబాటులో పెట్టడం జరిగింది రిక్వైర్డ్ మెడిసిన్స్. ముఖ్యంగా ప్రజల్ని కోరేది ఏంటంటే మిట్ట మధ్యాహ్నం 12 గంటల నుంచి 4 గంటల వరకు బయటికి వెళ్ళడం అవాయిడ్ చేయాలి. అదేవిధంగా ఇంట్లోనే ఉండి ఎక్కువ లిక్విడ్స్, ఫ్లూయిడ్స్ తీసుకోమని కోరుతున్నాం. అదేవిధంగా ముఖ్యంగా పెద్దవాళ్ళు, అదేవిధంగా చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ ఎక్కువ ఎక్సర్సైజింగ్ కానివ్వండి, అదేవిధంగా మిట్ట మధ్యాహ్నం వంట పొయ్యిల దగ్గర ఉండడం, ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేయమని కోరుతున్నాం. అండ్ కాటన్ దుస్తులు ధరించాలి. ఎప్పుడైతే బయటికి వెళ్తారో తలపైన కాటన్ క్లాత్తో కవర్ చేసుకోవడం, ఇయర్స్ని కవర్ చేసుకోవడం, ఇవన్నీ జాగ్రత్తగా పాటిస్తే ఎక్కడ కూడా హీట్ స్ట్రోక్స్కి వాళ్ళు అవాయిడ్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు కూడా పాటించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి గ్రామ పంచాయతీకి, అదేవిధంగా ప్రతి ఇన్స్టిట్యూషన్స్కి కూడా ఈ జాగ్రత్తలు అనేది మనం జిల్లా వైపు నుంచి మనం అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. ప్రజలందరినీ కూడా ఈ వేసవి కాలం జాగ్రత్తలు పాటిస్తూ ఎక్కడ కూడా హీట్ స్ట్రోక్కి గురి కాకుండా వాళ్ళు వాళ్ళ కుటుంబాల్ని సేవ్ చేసుకోవాల్సి.